హాయ్ అండి, ఎగ్గు కారం రైస్ అండి. చాలా బాగుంటుంది, చాలా త్వరగా కూడా చేసేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా రైస్ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న ఈ రైస్ని చల్లారి పెట్టుకోవాలి ఒక ప్లేట్లోకి. అలా చల్లారిన దాంట్లోకి పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం వేసుకున్న వేసుకోవాలి. ఇక్కడ నేను నేను తీసుకున్న రైస్కి సరిపడా వేసుకున్నాను. మీరు ఎంత తీసుకుంటే ఆ దానికి సరిపడా టేస్ట్ చూసి వేసుకోండి. పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ మసాలా మొత్తం ఈ రైస్ అంతా పట్టేలా బాగా కలిపేసుకోవాలండి. నిదానంగా రైస్ అంతా పట్టేలా, రైస్లో అక్కడక్కడ ఉండలుండలు తగులుతుంటాయి కదండి, అది కూడా లేకుండా ప్రెస్ చేస్తూ స్పూన్తో ఇలా కలిపేసుకోవాలండి. ఇది ఇప్పుడు మిగిలిపోయిన, ఇప్పుడు వండిన రైసే కాదండి, మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, ఉదయం మనం భోజనం చేయగా మిగిలిపోయిన రైస్ని కూడా ఇలా కలిపేసుకుని చేసేసుకోవచ్చు. పిల్లలు బాగా తింటారండి, ఎంజాయ్ చేసుకుంటూ. ఇలా కలిపిన ఈ రైస్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఇలా వేడవ్వగానే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పీసులు వేసుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయని వేసుకున్నాను. అవి అలా ఫ్రై అవుతూ ఉండగా పచ్చిమిర్చి ఒక రెండు మూడు తీసుకుని కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అవి అలా ఫ్రై అవుతూ ఉండగా రెండు మూడు రిబ్బలు కరివేపాకు కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ ఈ కరివేపాకు కూడా ఫ్రై అవ్వాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పచ్చిగా అప్పటికప్పుడు చేసుకున్న అల్లం పేస్ట్ ఒక స్పూను, వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇలా బ్రౌన్ ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలా కలుపునిచ్చి ఒక ఇక్కడ హాఫ్ కప్పు టమాటాలు వేసుకోవాలండి. ఇక్కడ నేను పెద్ద సైజు టమాటా ఒకటి తీసుకున్నాను. హాఫ్ కప్పు టమాటా పీసులు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలా మగ్గటం కోసం కొంచెం ఉప్పు వేయాలండి. ఇక్కడ ఎక్కువ ఉప్పు వాడితే మనం రైస్లో కలుపుకున్నాం కదా, ఎక్కువైపోతుంది. ఒక పావు టీ స్పూన్ లోపే ఉప్పు వేసుకుని ఇలా కలుపుకుంటే టమాటా త్వరగా మగ్గిపోతుంది. కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఇప్పుడు కలిపేసుకుని ఈ టమాటా ఆయిల్ వదిలే వరకు, పక్కకు వదిలే వరకు అలా కలిపేసుకుని ఇక్కడ చూడండి ఆయిల్ వదిలేస్తుంది. ఇప్పుడు ఈ టమాటా ఫ్రై అంతా పక్కకు అనేసుకుని నేను తీసుకున్న రైస్కి ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి నేను. ఈ ఎగ్స్ని సందమామ తెల్లసొన రెండు కలిసిపోయేలా ఇలా ఒక్కసారి కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అలా పక్కన వదిలేసుకోవాలండి. టూ మినిట్స్ అలా వదిలేసినందువల్ల ఈ సొన మొత్తం ఆమ్లెట్లా అవుతుంది.
ఇక్కడ చూడండి, ఇలా అయిన ఆమ్లెట్ని ఈ పై పొర కిందకు వచ్చేలా, కింద పొర పైకి వచ్చేలా ఇలా తిరగవేసుకోవాలండి. ఇలా తిప్పి వేసుకొని మళ్ళీ వన్ మినిట్ అలా ఉంచండి. ఆ పొర కూడా మొత్తం ఫ్రై అవుతుంది. అలా ఫ్రై అయిన దాన్ని ఇట్లా పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకొని ఇలా ఫ్రై లాగా కొంచెం సేపు అవనివ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కనకి అనుకున్న మనం టమాటా ఫ్రై ఉంది కదా, అది కూడా ఇందులో కనేసుకుని మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసుకొని వన్ మినిట్ టూ మినిట్ అలా ఫ్రై సన్నగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై అవనివ్వాలండి. ఇలా బాగా ఫ్రై అయిన ఇందులో మనం ఇప్పుడు పక్కన పెట్టుకున్న రైస్ ఉంది కదా, మసాలా కలిపి పెట్టుకున్న రైస్ను అది వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇక్కడ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోండి. హైలో పెట్టారంటే మీరు మొత్తం మాడిపోతుంది, టేస్ట్ పోతుంది. కొంచెం నలి బ్లాక్ వచ్చినా కానీ టేస్ట్ పోతుంది. ఇక్కడ ఇలా కలిపేసుకున్న ఈ రైస్ ఇంకెంత అండి, వేరే ఒక ప్లేట్లో తీసేసుకుని కొత్తిమీర చల్లేసుకుని కలిపేసుకో. ఇక్కడ ఈ కొత్తిమీర అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఒక నిమ్మకాయలో హాఫ్ చెక్క తీసుకుని ఇలా పిండేసుకోవాలండి. ఈ నిమ్మకాయ అనేది కూడా ఆప్షనల్ అండి, అది మీకు నచ్చితేనే పిండుకోండి, లేదంటే వదిలేసేయండి. కానీ నిమ్మకాయ పిండటం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకెంత అండి, ఇలా కలిపేసుకుని మనం టిఫిన్ లాగైనా తీసుకోవచ్చండి, బ్రేక్ఫాస్ట్ లాగైనా, ఎలా అయినా మన ఇష్టం అండి. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇలా చేసుకుని పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తూ తింటారండి.